All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ Patriji గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మన గురువు గారు అందించిన తులసి దళంలో కలిసి ఉంటే కలదు సుఖం అన్నది అద్భుతమైన వాస్తవం మాస్టర్స్. మరి తిరుగులేని సత్యసూత్రం మాస్టర్స్. అయితే దేనితో కలిసి ఉండాలి? ఒకటి, సొంత ఆత్మతో కలిసి ఉండాలి మాస్టర్స్. రెండు, ఆత్మవిద్య శాస్త్రంతో కలిసి ఉండాలి మాస్టర్స్. మూడు, ఆత్మజ్ఞానాలతో కలిసి ఉండాలి మాస్టర్స్. ఒకటి, సొంత ఆత్మతో కలిసి ఉండడం అంటే ధ్యానం మాస్టర్స్. రెండు, ఆత్మ విద్య శాస్త్రంతో కలిసి ఉండడం అంటే స్వాధ్యాయం మాస్టర్స్. మూడు, ఆత్మజ్ఞానాలతో కలిసి ఉండడం అంటే సజ్జన సాంగత్యం మాస్టర్స్. ధ్యానం చేద్దాం మాస్టర్స్, సొంత ఆత్మ అనుభవాలతో కలిసి ఉందాం మాస్టర్స్, స్వాధ్యాయం చేద్దాం మాస్టర్స్, పరిశోధించబడిన ఆత్మవిద్య శాస్త్ర రహస్యాలన్నింటిలో కలిసి ఉందాం మాస్టర్స్, సజ్జన సాంగత్యం చేద్దాం మాస్టర్స్, ఆత్మజ్ఞాన పరాయణుల అందరితో కలిసి ఉందాం మాస్టర్స్. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ పై మూడింటితో కలిసి ఉండటం నేర్చుకోవాలి మాస్టర్స్. అప్పుడే అంతరాయరహితమైన సుఖాన్ని, ఎడతెరిపిలేని ఆనందాన్ని అనుభవించేది మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మన గురువు గారు అందించిన ఈ యొక్క సందేశం ప్రతిరోజు ఎరుకతో ఆచరిస్తూ ఉందాం మాస్టర్స్. ఓకే మాస్టర్స్, అలాగే మనం ప్రతినిత్యం ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సంగత్యము ఎరుకతో చేస్తూ అందరికీ జ్ఞానం నేర్పిస్తూ ఉందాం masters. Thank you masters, thank you, thank you.